నమస్తే, welcome to V news. Tea lovers గురించి తెలుసు. వారు టీతో తమ రోజును ప్రారంభిస్తారు. పొద్దున్నే లేచి టీ తాగి మిగతా పనులు మొదలు పెడతారు. ఎంత పౌష్టికారం తీసుకున్నా టీ తాగకపోతే రోజంతా ఏదో మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది. టీ అంటే అంతగా ఇష్టపడేవారు ఉండరంటే అతిశయోక్తి కాదు. కొంచెం తలనొప్పి వచ్చినా, టెన్షన్గా అనిపించినా టీ తాగటానికి ఇష్టపడతారు. అయితే ప్రపంచంలో దాదాపు పదిహేను వందల రకాల టీలు ఉన్నాయి. కానీ మనం వాటిని చాలా తక్కువ ఉపయోగిస్తాము. వాటిలో ముఖ్యమైనవి green tea, black tea, white tea, అల్లం టీ, లెమన్ టీ, మసాలా టీ. అయితే సాల్ట్ టీ గురించి తెలుసా? దీనివల్ల ఎన్ని లాభాలున్నాయో తెలుసా? దీనిని సాధారణంగా టీలో పంచదార కలిపి తాగుతారు. కానీ మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని జిల్లాలో మాత్రం టీలో ఉప్పు కలుపుతారు. అంతేకాదు, అక్కడ సాల్ట్ టీ చాలా పాపులర్ అట. అక్కడ ప్రజలు దీనిని సులైమాని టీ అని పిలుస్తారు. దీన్ని తాగేందుకు పక్క ప్రాంతాల నుంచి కూడా వస్తుంటారు. నిజానికి ఈ టీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని అక్కడ ప్రజలు నమ్ముతున్నారు. గొంతు సమస్యలతో బాధపడే వారికి ఈ టీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వార్త వైరల్ అవుతుండగా ఈ విషయం విని చాలా మంది షాక్ అవుతున్నారు. అంతేకాకుండా చలికాలంలో టీలో చిటికెడు ఉప్పు కలిపి తీసుకుంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.